Hi everyone.
మా పాప కోసం అయితే ఒక సర్ప్రైజ్ అన్నమాట. సో చిన్నప్పటి నుంచి కూడా ఆమెకి మువ్వల పట్టీలు అయితే ఉండే. మా పాప అయితే ఎట్లా ఫీల్ అవుతుందో చూడాలని ఉంది. సో ఆడపిల్లలకి ఇష్టమైన ఏంటి పట్టీలు. మా పాప అయితే టీవీ చూస్తుంది. ఈషా, నీకు ఒక సర్ప్రైజ్.
Thank you, Mama.
Isha దూరం నుంచి చూపిద్దాం ఒకసారి, నడుచుకుంటూ రాపో వెళ్ళి. మమ్మీ నీ కోసం ఇన్ని సర్ప్రైజెస్ ఇచ్చింది కదా.
మా మమ్మీ ఇచ్చిన సర్ప్రైజ్ చాలా నచ్చింది.
సో ఈషా ఇప్పుడు వక్రతుండ మహాకాయ చెప్పాలి. గుర్తొచ్చింది, ఇంకొక సర్ప్రైజ్ చూపించడం మర్చిపోయినా. హలో, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చిన, అది ఏందని చెప్పేసి చూసేయండి. మా పాపకైతే ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట. సో ఆడపిల్లలందరికీ ఇష్టమైంది ఏంటిది, పట్టీలు, గాజులు ఇట్లాంటివి అంటే బాగా ఇష్టపడతారు కదా. అండ్ మా పాపకైతే చిన్నప్పటి నుంచి కూడా మువ్వల పట్టీలే వేసిన అనమాట. అండ్ స్కూల్కి వెళ్తుంది కాబట్టి కాళ్ళకి బాగా ఇట్లా ఊడ్చుకపోయినట్టు అవుతుందని చెప్పేసి పట్టీలు అయితే చేంజ్ చేసిన అనమాట. చాలా రోజుల నుంచి కాళ్ళపైన పట్టీలు లేవు, అదంతా తగ్గిపోవాలని చెప్పేసి. సో చాలాసార్లు అడిగింది అనమాట నాకు పట్టీలు కావాలని చెప్పేసి. ఆమెను తీసుకోపోకుండా నేనైతే ఆమెకు పట్టీలు తీసుకొచ్చిన. సో ఆమెకు చూపించలేదన్నమాట. సో ఈరోజు మీ ముందే ఆమెకైతే ఈ పట్టీలు చూపించబోతున్నా. సో అంత చిన్న పాప కదా, వీటికి ఎట్లా రియాక్ట్ అవుతుంది, తన ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది అని చెప్పేసి నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎట్లాంటి పట్టీలు తీసుకొచ్చినా అండ్ మా పాప ఎట్లా రియాక్ట్ అయింది చూడాలంటే షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. ముందుగా ఏం పట్టీలు తీసుకొచ్చినా అని చెప్పేసి మీతోనైతే చూపిస్తాను అనమాట. సో ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఫుల్గా మువ్వలుండే పట్టీలే వేసిన అనమాట. సో ఫస్ట్ టైం అయితే కొంచెం డిజైన్లా తీసుకుందామని చెప్పేసి తీసుకొచ్చిన. సో ప్రజెంట్ అయితే ఇవి ట్రెండీ అని చెప్పారు. మనకి ఏది షాప్కి పోయినా కూడా మనకు తెలియకపోతే వాళ్ళు అదే ట్రెండ్ అని చెప్తారు కదా. సో అట్లా ఫస్ట్ టైం అనమాట ఇట్లా డిజైన్ పట్టీలు వేయడం. ఇప్పటివరకు కూడా ఇట్లాంటి మువ్వలే ఫుల్గా ఉండే పట్టీలే వేసుకుంది. ఎట్లున్నాయి కామెంట్ చేయండి. చాలా ఇష్టం ఆమెకైతే, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. సో ఇంకా పండగ కూడా వస్తుంది కదా, కాళ్ళపైన పట్టీలు లేకపోతే ఆడపిల్లకి బాగోదు, కాళ్ళు కొంచెం బోడ బోడ కనిపిస్తాయి అని చెప్పేసి నాకైతే మంచిగా అనిపించదు. అందుకని చెప్పేసి పండగకి తీసుకొచ్చిన అనమాట. సో తను ఎట్లా ఫీల్ అవుతుందో వెళ్ళి చూసేద్దాం. తనైతే టీవీ చూస్తుంది. So let's go. మా పాప అయితే టీవీ చూస్తుంది.
పాప అయితే టీవీ చూడడంలో బిజీగా ఉంది. సో ఇవైతే చూపిద్దాం. ఇషా, నీకు ఒక surprise.
Thank you, Amma.
What hell is going on here? What do you think of this?
Thank you, thank you,
Okay, బాగున్నాయా? నచ్చాయా నీకు పట్టీలు?
thank you.
You welcome. చూసిరు కదా, చాలా ఇష్టం అన్నమాట పట్టీలు అంటే. చూడు, పెడతాను పెడతాను, నేను పెడతాను, ఒక్క నిమిషం ఆగు.
Sadeva.
So already ఆమె అయితే పెట్టేసుకుంటుంది. ఇషా నేను పెడతా వెయ్యి. సో ఇంకా ఈరోజే కాళ్ళకైతే పట్టీలు పెట్టేద్దాం అనుకుంటున్నా.
మొత్తానికైతే ఆమెకి సర్ప్రైజ్ ఫుల్గా నచ్చింది. చూసిరు కదా ఆమె రియాక్షన్ ఎట్లుండేనో.
Right leg first, right leg.
and ఆమెకైతే ఈ bangles, hair bands, ear rings ఇట్లాంటివి అయితే బాగా ఇష్టం అన్నమాట. సో అండ్ మెహందీ కూడా. సో ఆమె అయితే హ్యాపీగా ఫీల్ అయింది. సో చిన్నదే కావచ్చు కానీ కొంచెం సర్ప్రైజింగ్ ఇస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇట్లా ట్రై చేసినాను.
అబ్బబ్బబ్బా, ఎంత ముద్దుగున్నాయి ఇషా కాళ్ళు. వావ్, అలా ఇది లెగ్స్కి పెట్టుకుంది చూడు, ఎంత క్యూట్గా ఉంది చూడు లెగ్. చూసావా? ఫ్రెండ్స్ అందరికీ చూపి, మీ ఫ్రెండ్స్ అందరికీ. ఈ లెగ్ కూడా ఎంత ముద్దుగున్నాయి కాళ్ళు.
ఇంకొక సర్ప్రైజ్ అయితే మిగిలిపోయింది, అది కూడా చూపిస్తాను. అండ్ ఇంకా చెప్పినట్టు వింటుందన్నమాట మా పాప.
పట్టీలు అంటే, ఇయర్ రింగ్స్ అంటే గుర్తొచ్చింది. ఇంకొక సర్ప్రైజ్ చూపించడం మర్చిపోయినా. Isha, you have one more surprise.
Wait, wait, Mama.
And నార్మల్గా చిన్న పిల్లలకి కొంచెం చిన్న స్టడ్స్ అయితే మంచిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి
Thank you, Amma.
So ఇట్లాంటి వాటికి ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట ఆమె. సో చిన్న స్టడ్స్
Nata.
నీకే.
చిన్న డిజైన్లో ఎలా ఉన్నాయి చెప్పండి. సో ఇయర్ రింగ్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రింగ్స్ ఉన్నాయి కాబట్టి పెట్టడానికి కుదరదు, కానీ సో అప్పుడప్పుడు వీలున్నప్పుడల్లా ఇట్లాంటి చిన్న చిన్న కలెక్షన్ అనేది తీసుకొని పెట్టుకుంటే ఈ రింగ్స్ తీసేసినాక మంచిగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఆమె అయితే ఇప్పుడే పెట్టమని చెప్పేసి నాకు ప్రాణం తినింది, కానీ సో నేనైతే ఇప్పుడు పెట్టట్లేదు. ఈషా దూరం నుంచి చూపిద్దాం ఒకసారి, నడుచుకుంటూ రాపో వెళ్ళు. ఇంకా బ్యాక్ బ్యాక్ మంచిగా ఇటు తిరుగు,
కొంచెం కొత్త పట్టీలు వేసిన తర్వాత అటు ఇటు నడుస్తుంటే చూడాలనిపిస్తుంది కదా, కొంచెం నడుమని చెప్తే స్టైల్ కొడుతుంది. చూసిరు కదా ఎట్లా మెల్లిగా నడుస్తుందో, ఇట్లా కత్తలు పడుతుంది అనమాట మా పాప.
నడుచుకుంటూ అట్లా నడుచుకుంటూ వెళ్ళు. ఇట్రా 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 ఇటేరామ్మా, కమ్. అలా నచ్చినాయా నీకు పట్టీలు? నచ్చినాయా లేదా చెప్పు నీకు ఫస్ట్.
నచ్చినాయి,
చాలా బాగున్నాయా కొంచెం బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
మరి మమ్మీకి
Thank you.
అట్లా ఈరోజు మా పాపకైతే పట్టీలు ఇట్లా సర్ప్రైజ్ ఇచ్చిన అన్నమాట.
మీ ఇంట్లో పిల్లలు కూడా ఎట్లా ఉంటారు? ఇట్లనే పట్టీలు, ఇయర్ రింగ్స్, గాజులు ఇట్లాంటివి ఇష్టపడతారా? కామెంట్ చేయండి.
గుడ్ గర్ల్ లాగా మమ్మీ నీ కోసం ఇన్ని సర్ప్రైజెస్ ఇచ్చింది కదా, నువ్వు గుడ్ గర్ల్ లాగా మమ్మీ అడిగింది చెప్పాలి, ఓకేనా? సో
ఎక్కడ ఉంది ఫస్ట్?
ఏంటి ఆగు చెప్తాను.
ఎక్కడ వస్తుంది ఫస్ట్ అమ్మ ప్లీజ్?
ఏంటి ప్లీజ్?
ఎక్కడ వస్తుంది ఫస్ట్ చెప్పాలి?
వక్రతుండ మహాకాయ ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, వెయిట్.
బక్కటున్నా.
అందరికీ హాయ్ చెప్పు.
హాయ్ ఎవ్రీవన్,
మా మమ్మీ ఇచ్చిన సర్ప్రైజ్ నాకు చాలా నచ్చింది అట్లా.
నాకు చాలా నచ్చింది. మా మమ్మీ ఇచ్చిన సర్ప్రైజ్ చాలా నచ్చింది.
Thank you so much mummy.
Thank you so much.
Mehndi చూపి, నీ మెహందీ చూపి. సో ఏం ఫంక్షన్ కూడా లేదు, కాకపోతే మెహందీ అంటే ఫుల్ ఇష్టం అన్నమాట. ఇక్కడ నుంచి పెట్టుకుంటుంది మా పాప. చూపు 2 హ్యాండ్స్ కదా. ఎవరిది మంచిగా ఉంది చూద్దాం, ఎవరిది రెడ్గా అయింది చెప్పు.
నాదే,
తనదే, అన్ని తనకే ఫస్ట్, సెకండ్ నాదా?
నీకు బాలే, నాదే బాగుంది.
సరే. సో అట్లా ఇది పోయిన తర్వాత మళ్ళీ రెడీగా పెట్టుకోవాలి. కోన్ అయినా సరే ఆకు మైదాకైనా సరే రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో ఇది పోయేలోపు రెడీగా పెట్టుకుంటే ఇది పోగానే మళ్ళీ పెట్టుకుంటుంది. సో అట్లా మా పాపకి మెహందీ అంటే చాలా ఇష్టం అవునా. సరే ఇప్పుడు ఈరోజు మన ఫ్రెండ్స్ అందరి కోసం నువ్వు వక్రతుండ మహాకాయ చెప్పాలి, ఓకేనా?
ఇప్పుడు మా పాప వక్రతుండ మహాకాయ చెప్తుంది మంచిగా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Good job. Next time ఏం చెప్తావు చెప్పు? నెక్స్ట్ టైం కాలభైరవ అష్టకం, ఓకేనా?
నాకు రాదు.
కాలభైరవ నేను నేర్పిస్తా అమ్మా, నీకు అన్నీ నేర్పిస్తా. ఓకే ఫ్రెండ్స్ అందరికీ నెక్స్ట్ టైం కాలభైరవ అష్టకం, ఓకేనా? ఓకే, అంటిల్ then bye చెప్దామా ఇంకందరికీ.
బాయ్ ఎవ్రీవన్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని
మన ఛానల్ని బెల్ కొట్టండి, అప్పుడు మీకు మా వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి.
బెల్ కొట్టాలి.
సో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటిల్ then bye. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
బాయ్.